Praise the Lord. దేవుని వాక్యము నుండి లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాము. ఈరోజు మనకి శుభవర్తమానం అని దేవుడి వాక్యంలో మనకు తెలియపరచబడుతుంది. రారాజు పుట్టాడు బెత్లెహేంలో, కానీ రాజ్యంలో ఎటువంటి సంబరాలు లేదు, రాజకోటలో ఎటువంటి ఆహ్వానం లేదు. కానీ రారాజు జన్మించాడు, మన కోసం మనతో వసించడానికి జన్మించాడు. యేసు ఎదుగుతున్నప్పుడు కూడా తనకి ఎటువంటి గుర్తింపు లేదు. తను పేదరికం అనుభవించవచ్చు, చాలా చిన్న జీవితం, సాధారణమైన జీవితం జీవిస్తున్నాడు. కానీ అక్కడ కూడా రారాజు రారాజు పుట్టిన ఎవరు తనని గ్రహించలేదు. ఎందుకంటే తను పేదవాడిగా, దీనుడిగా మనతో వసించడానికి, మన సమస్యలు తెలుసుకొని మానవుడిగా మనతో వసించడానికి వచ్చిన దేవుడు కనుక తను అలాంటి జీవితమే ఇష్టపడ్డాడు. ఈరోజు మనకి శుభవర్తమానం తెలియపరచబడుతుంది. మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా శుభవర్తమానము, మనం ఆ సమస్యల్లో నుంచి గంతులు వేసి ఆనందించే శుభవర్తమానం కదా. అదే దూత చెప్తున్నది ఈరోజు, భయపడకుడి, మీకు గొప్ప శుభవర్తమానం అని. మనం దేవుని స్తుతిద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, మా సమస్య ఏదైనప్పటికీ మాకు శుభవర్తమానం దయచేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ మేము గంతులు వేసి నిన్ను స్తుతిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.